సో మామూలుగా మనం ఫ్యాను చలికాలంలో ఒకటి రెండు పెట్టుకుంటాం, ఐదు పెట్టుకోం, బాగా స్పీడ్ ఎక్కువైతే చలి పుడుతుందని. కానీ మీ ఫ్యాన్ మాత్రం ఐదు మీద తిరుగుతుంది. ఏంటి సంగతి? అంటే one why why not one seventy ఫైవ్కి దూసుకుపోతున్నారానా, లేకపోతే ముందే జాగ్రత్త పడుతున్నారా?
ముందే జాగ్రత్త పడేది ఏం లేదంటే, జనరల్గా అయితే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేమైతే ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలని నెరవేర్చే మార్గాన దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతమైనాం కాబట్టి మాకు తప్పనిసరిగా ప్రజల మన్ననలు పొందుతాం కాబట్టి, ప్రజలు విశ్వాసం మాకు ఉంది కాబట్టి ఫ్యాన్ ఒకటిలో ఉన్న ఐదులో ఉన్న ఆ చలికి టీడీపీ మటుకు తట్టుకోలేదని మా అభిప్రాయం.
<laughs>
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పార్టీని చక్క చక్కదిద్దుకోలేకుండా ఉంటారు. వాళ్ళ ప్రజా సంక్షేమం వాళ్ళకి అవసరం ఇది అంటారు. సంక్షేమం అంటే సంక్షేమ కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ ప్రవేశపెడితే వాళ్ళు ఏమంటుంటారు, అంతకన్నా మించినాటి అంటున్నారు. ముందేమన్నారు, శ్రీలంక శ్రీలంక అయిపోతుంది, వైఎస్ఆర్సీపీ ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల్లో శ్రీలంక మరో శ్రీలంక అని నెత్తిన బాదుకున్న ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు అగ్రనాయకత్వం ఈ రోజు మా సంక్షేమ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం, ఇంకా బాగా కొనసాగిస్తామంటే వాళ్ళ ద్వంద్వ వైఖరిని మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మేము ఎప్పుడైనా ప్రజలకు మేలు చేసి ప్రజల యొక్క మన్ననలు పొందినాం కాబట్టి ప్రజా కార్యక్రమాల్లో విస్తృతంగా ప్రజలకు చొచ్చుకొని పోయి తర్వాత ఇంటింటికి మేము వెళ్ళి మా ఎమ్మెల్యేలంత గడప గడప వెళ్ళి మేము చేసే కార్యక్రమాలు ధైర్యంగా కాలరెత్తుకొని ప్రజలను ఓట్లు అడిగే హక్కు మాకుంది. మేము భయపడకుండా ప్రజలకు వెళ్తున్నాం.
రైట్. గోపాల్ రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు గత ప్లీనరీ సమావేశాలు తాడేపల్లిలో జరిగాయి, దానికి నేను కూడా వచ్చాను సో కవరేజ్కి. సో అప్పుడు అప్పుడు మీరు ఒక మాట అన్నారు, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాము అని చెప్పారు. ఇంకా హామీలు నెరవేర్చాల్సింది ఏముంది అంటే ఇంకా హామీలు నెరవేరుస్తున్నాము, ఆ పనిలోనే ఉన్నాము అని అంటున్నారు.
హామీలు నెరవేర్చినాము. కాకపోతే దానికి ఇప్పుడు ఆరోగ్యశ్రీ హామీ, ఆరోగ్యశ్రీ ఇరవై లక్షలు చేస్తున్నాం, దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం, ఆరోగ్యశ్రీని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం పది పది నుంచి ఇరవై ఐదు వరకు, లేకపోతే రెండు వేల ఏడు వందల యాభై పెన్షన్ నుంచి మూడు వేల వరకు అట్లా ఉండే లక్ష ఇరవై లక్షలు అంటే ముప్పై లక్షలు అంటే అంటే ఒక్కొక్క కార్యక్రమాన్ని ఇంకా రెండు విస్తృతంగా ప్రజల్లోకి అందేట్టుగా.
ఓహో, ఎస్,
ఒకటండి,
మరింత సంక్షేమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం అంటారు.
అవునండి. ఇంకొకటి కూడా, ఇప్పుడు ఒకప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే చెప్పులు అరిగేదాకా ఎంఆర్ ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఒక కుల ధృవీకరణ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే ఇంకొకటి కావాలన్నా, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసే ఒక నలభై గ్రామాలకి. ఈరోజు అలా లేదు కదా, మీ మూడు వీధుల్లోనే మీకు కార్యాలయం సచివాలయం ఉంది కదా, అక్కడికి పోయి వాలంటీర్లు కానీ లేకపోతే గ్రామ సచివాలయంలో సంప్రదిస్తే మీ పనులు ఈజీగా అవుతున్నాయా లేదా?
ఎస్,
ఇటు సంక్షేమం కానీ పరిపాలన కానీ మేము ముందుండాం.
సులభతరం చేశారంటారు.
సంక్షేమంలో మాకన్నా కొత్తగా సంక్షేమం ఏం చేస్తారో తెలుగుదేశం నాయకులు చెప్పాలి. అట్లే కూడా ప్రభుత్వం ప్రజల వద్దకు వచ్చేసింది.
రైట్.
ఇప్పుడు ఏది కావాలన్నా డెలివరీ అట్ ఫుట్ స్టెప్స్, మీ మీ అక్కడ కరెక్ట్ మీ డోర్ దగ్గరే మా పరిపాలన ఉంది. కావాలంటే ఒక దాదాపు అర కిలోమీటర్ నడిచి మీకు సచివాలయం ఏర్పడుతుంది. రాష్ట్ర సచివాలయానికి పోవాల్సిన పని లేదు. కాబట్టి మేము ధైర్యంగా ఎన్నుకొని ముందుకు పోతున్నాము.